ఇంటికి వెళ్ళి వచ్చే ఇప్పుడే వస్తుంటే అన్నయ్య దారి మధ్య
డాడీ వచ్చిన దగ్గర సున్నీ అడుగుతున్నాడు ఎక్కడికి వెళ్ళింది పూరి అని.
ఫ్రెండ్స్ అక్కల దగ్గరికి వెళ్ళి ఇప్పుడే వస్తుంటే అన్నయ్య
నైట్
పూరి కళ్ళు మూసి, కళ్ళు మూసుకోవాలి డాడీకి, కళ్ళు మూసుకోవాలి.
ఏంది
చాక్లెట్ చాక్లెట్
పెద్ద చాకు వన్ ఫిఫ్టీ రూపీస్. కళ్ళు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకొని కనుక్కో, ఇంట్లో ఒక చోట పెట్టాం.
ఆహా కళ్ళు మూసుకో, నేను జస్ట్ చూపిస్తాను ఇక్కడికి. ఇక్కడ లైటింగ్, ఇక్కడ లైటింగ్ బాగా వస్తుంది అందుకని కళ్ళు మూసుకోబడి
కాదు కాదు కా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకుంటే సర్ప్రైజ్.
తెలిసింది కూడా
క్యాలెండర్ దాంట్లో ఉంది.
ఏదో గుడ్డ కట్టు మమ్మీ, గుడ్డ కట్టమా.
క్యాలెండర్లో మంచి ఫోటో ఉంది నీకు, ఫోటో క్యాలెండర్లో నీకు ఫోటో ఉంది.
అవసరం లేదు. డాడీ కళ్ళు మూస్తాలే. పెడితే నొక్కొద్దు, వస్తుందా లైటింగ్?
ఇటు నువ్వు ఇటు
అటు వెళ్ళండి.
నేను ఇంకా ఏ కుక్కలు తెచ్చి
అబ్బా
నీకోసం
కుక్క పిల్ల నీ అక్క నీ ఫోటో ఫ్రేమ్ పూరి.
లైటింగ్ బాగానే వస్తుందా? ఇటు దుషేన్ లైటింగ్ బాగా వస్తుందా?
నీ ఫోటో ఫ్రేమ్స్
ముందు వీడియో ఆన్ చేసావా లేదో చూడు.
మా నువ్వు కళ్ళు మూయి మా డాడీ డాడీ నువ్వు ఆగు.
అదే
నేను కళ్ళు మూస్తా, డాడీ తెస్తా చూపిస్తా.
నువ్వు కళ్ళు మూయి. నీ ఫోటో పూరి భలే చేశారు.
సరే.
నువ్వు లైటింగ్ సరిగ్గా వస్తుందా లేదా అన్న.
బాగానే వస్తుంది.
వీడియో ఆన్ చేసావా?
సెకండ్ సెట్ చేస్తున్నా.
అక్క కదా
పూరి నీ ఫోటో కామెడీగా ఉండిద్ది.
పైకెత్తు కొంచెం, పైకెత్తు, పైకెత్తాలి కొంచెం, ఎత్తు పైకి బుట్ట.
Open your eyes.
One two three. నీ కోసం పూరి. ఏంటి చెప్పు, ఏం బ్రీడ్ అది? మినియేచరేనా? పూరితోనే అన్బాక్సింగ్. తిరిగా
Cut చేయాలి.
సిజర్ రా సిజర్.
కట్ చేయాలి మా సిజర్ పాము దూట్లో ఉంది. ఓన్లీ వన్ డేనే, మళ్ళీ చేసేయాలి.
ఎందుకు
ఎందుకండి
డాడీ రెంట్కి తెచ్చాడు. వన్ డేకి వన్ థౌజండ్ అంట.
రెంట్కి కావాలా నీకు ఉంచుకోవడానికి కావాలా?
ఈ ఉంచుకోడానికి
సరిగ్గా కూర్చో.
వన్ డేకి థౌజండ్ రూపీస్ అంట.
రోజుకు థౌజండ్ పే చేయాలి, చెప్పిన మాట వినాలి మరి, లేకపోతే పంపి.
ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ రాకపోతే కదా ఏది ఇయర్ మొత్తం వస్తుంది అన్నావు,
వచ్చింది వచ్చింది.
నువ్వే చెప్పా పొద్దున
తెస్తే
ఈ ఇయర్ ఈ ఇయర్కి ఒకే ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఇయర్ మొత్తం. పూరి అన్బాక్సింగ్ చేస్తుంది, పూరి అన్బాక్సింగ్. ఎత్తు ఎట్లా ఎలాగ
కాదు అంతే.
అన్బాక్సింగ్ వీడియో. ఎత్తుకా
తెచ్చుకో బయటికి తీ, కెమెరాకి చూపి.
ఎత్తు. అయ్యో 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 అయ్యా అమ్మో అయ్యా అయ్యా అసలు తన్మయత్వం పొందుతుంది అమ్మ పూరి. బాగుందా? ఏంటి ఏం బ్రీడ్ చెప్పు?
మినియేచర్
మినియేచరా దుషే?
డాడీ మేలా ఫీమేలా?
ఫీమేల్
ఫీమేల్.
ఉంచుకోడానికేనా
ఏమో నువ్వు చెప్పిన మాట అయినా పోతే ఎప్పుడైనా.
చెప్పు,
నీకోసమే తెచ్చా, రోజు అడుగుతున్నా ఉంచుకునేదే.
ఉంచుకోడానికేనా?
కాకపోతే నువ్వు ర్యాంక్ రాకపోతే మాత్రం
అన్నయ్య కూడా రావాలి, మాకు తెలియదు. అన్నయ్య చేత ఎట్ట చదివించుకుంటావు. నేను గొంగళ పురుగులా ఉంది అసలు బొచ్చేసుకొని.
ఇప్పుడే టాయిలెట్ పోయాలి.
ఇంట్లోనే ఉంచుతా, పక్కన నా దగ్గర పడుకోబెట్టుకుంటా.
స్కూల్ తీసపోయింది, స్కూల్ తీసపోతావు కదా.
పనుకోబెట్టుకో.
ఇంకా రేపు పొద్దున్న లేచేదాకా నీకు ప్రాణం ఆగదు.
ప్రాణం ఆగదు ఆమెకంగా.
కూర్చో, అటు కూర్చో దాని పక్కన.
చూస్తా.
ఇంకో నా దగ్గరకు వచ్చావు చూసా.
నేనేం చేయలే, పారిపోతాను. మా దగ్గరకు వచ్చింది నా బుజ్జి కుక్క పిల్ల.
నాది కుక్క పిల్ల.
అమ్మో భయపడుతుంది అది.
వినుకొండలో ఉంచుకుంటాలే.
స్కూల్కి బ్యాగులు వేసుకొని పోతావు కదా, మాకు ఎప్పుడైనా మేము చూడనప్పుడు పిల్లలు చూపించడానికి అట్లా తీసుకుపోయావు.
కాదు, ఆ పిల్ల ఎవరైనా వస్తే.
ఎవరిని తీసుకురావద్దు నువ్వు.